హాయ్, నమస్తే అండి. Welcome back to my channel. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ అలవాట్ల వల్ల జీవితాంతం కష్టాలు వస్తాయి. ఆదివారం, శుక్రవారం, మంగళవారం తులసి ఆకులు కోయరాదు. రాత్రిపూట బట్టలు ఉతకరాదు. మిట్ట మధ్యాహ్నం స్నానం చేయరాదు. చేతి గోళ్లను కొరకరాదు. అన్నం తింటున్న వారిని తిట్టరాదు. తలుపుల మీద బట్టలు వేయరాదు. నేల మీద పడిన అన్నాన్ని కాలుతో తొక్కరాదు. గోళ్లను సంధ్యాకాలం తీయరాదు. మంచం మీద కూర్చుని భోజనం చేయరాదు. భోజనం తర్వాత చేతిని నాకరాదు. చీపురును కాలుతో తొక్కకూడదు. ఇంట్లో పాడైపోయిన చెప్పులు ఉంచరాదు. గుమ్మం మీద కూర్చోకూడదు. గుమ్మాన్ని కాలుతో తన్నకూడదు. ఎడమ చేతితో పిల్లల్ని కొట్టకూడదు. కాళ్ళు దాటుకుంటూ నడవకూడదు. నాలుకతో తడి చేసి బొట్టు పెట్టరాదు. చేతులు కడుక్కోకుండా భోజనం చేయరాదు. పగిలిన అద్దంలో ముఖాన్ని చూసుకోరాదు. ఇంట్లో చెత్తను ఉంచరాదు. అద్దము పదే పదే చూడరాదు. విరిగిన దువ్వెనతో దువ్వరాదు. చినిగిన బట్టలు ధరించరాదు. తిన్న తర్వాత ఎంగిలి గిన్నెలు అలాగే పెట్టకూడదు. ఇల్లు ఊడ్చిన చీపురు నిలబెట్టరాదు. చెప్పులను దొంగతనం చేయరాదు. పూలను కాలుతో తొక్కరాదు. అలాగే చీకటి పడ్డాక పూలను తెంపరాదు. దేవుణ్ణి ఎప్పుడూ దూషించకూడదు. Thank you for watching. Please subscribe my channel.